రైతు సోదరులకు నమస్కారం. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాణ్యమైన విత్తనాలు ప్రతి ఒక్క రైతు సోదరుడు అంద అందజేయాలని నా యొక్క తపన. ఈరోజు చూసుకుంటే మనం ఎటర్నా సీడ్స్ వాళ్ళది కొరియండరు స్ప్లిట్ వెరైటీ. ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ డేస్ క్రాపు. చూసుకుంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా ట్వంటీ ఎయిట్ డేస్ క్రాప్ చూసుకుంటే ఇది మొరాకో వెరైటీ అండి. కాడ ఏ విధంగా ఉందో చూడండి. ఆకుకూరల్లో ప్రధానమైన కూరగా మనము ప్రతినిత్యం వాడుకున్నటువంటిది ఇది కొత్తిమీర. ఇది ఎర్లీ వెరైటీ కాబట్టి రైస్ కూడా తొందరగా మన పంటకి పంట మధ్య కాలంలో మన భూమిని ఖాళీగా ఉంచుకోవడం కన్నా ఇలాంటి షార్ట్ టైం పంటలు వేసుకోవడం వల్ల దిగుబడిని పొందవచ్చు. చూసుకుంటే అంత యూనిఫామ్గా పెరిగింది. ఏ విధంగా ఉందో చూడండి. ఆకుకూర వెడల్పుగా ఉండడం వల్ల ఏమంటే మార్కెట్లో కూడా కొనుగోలుదారుడు ఈ రకమైన కట్ కొత్తిమీరను ఈజీగా లైక్ చేసి మనకు వేరే రకాలతో పోల్చుకుంటే అధిక ధర పలకడానికి అవకాశం ఉంది. కావాల్సిన వారు మీరు సంప్రదించండి కింది నెంబర్లకి. మీకు దగ్గరలో ఉన్న డీలర్కి, డిస్ట్రిబ్యూటర్కి మేము మీకు చెప్తాము ఎక్కడ మీకు దొరుకుతుంది అనేది. ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణలో కూడా మనకు డిస్ట్రిబ్యూటర్స్, డీలర్స్ ఉన్నారు. కాబట్టి ఇలాంటి విత్తనాలు వాడి అత్యధిక దిగుబడి పొందవలసిందిగా కోరుచున్నాం.